రాధక్క తుమ్మ చెట్ల లేదా పాములు ఉన్నాయంట, నీకు తెలుసా?
పాములా? అమ్మో, నేనైతే అక్కడికి రానురా.
అక్క మస్తు అనిపిస్తుంది అక్క, పాములు పట్టుకుని ఆడుకోవచ్చు.
అమ్మో, నేనైతే రానురా.
పెంచుకోవచ్చు.
అమ్మ, పాములు పెంచుకుంటా వామిక, నేనైతే రాను అక్కడికి, ప్లీజ్.
ఏ పోనీ రాక రాక రాక
నన్నైతే అద్రా అద్రా, ప్లీజ్ రా. అద్రా అద్రా, నన్ను తీసుకుపోకుర్రా. అద్రా.
రాక.
అమ్మ పాము.
అయ్యో రాక భయపడ్డాయి, రాక భయపడ్డది.
నీ పోడా.
రాక కాలు కింద పాము. భయపడ్డా భయపడ్డా భయపడ్డా. అయ్యో రాక భయపడ్డా.
అరే ఎందుకురా నన్ను ఆట పట్టిస్తుర్రు?
అమ్మో అక్క అక్క పాము వస్తుంది అక్క. అమ్మ అమ్మ పాము నేను చూస్తా.
ఓ అమ్మ పాము. ఈ పోరాలు ఊరికే నన్ను ఆట పట్టిస్తారు. అరే ఉరుకుతా ఉరుకుర్రా, నేను నిన్నే ఉంటా. ఈ పోరాలు ఊరికే నన్ను ఆట పట్టిస్తుర్రు. ఇప్పుడేమో పాము పాము అని అమ్మ పాము, అమ్మ పాము.
అమ్మ పాము. ఆడుకుంటా. అమ్మా దేవుడు.
రాక కింద పడ్డది.
కాపాడదాం పాచల్లే.
అమ్మ పాము వస్తుంది, నన్ను ఏం చేయకు. అమ్మా.
అక్క లే అక్క, అక్క లే అక్క.
అరే కళ్ళు తిరుగుతున్నాయి రా, పోయి మమ్మీని తీసుకురా.
చెల్లె మమ్మీ.
అక్క
అన్న రాయక్కకి పాము కుట్టింది.
కాదు, అక్కకు పాము కుడితే నువ్వెందుకు రైస్ పెట్టి వచ్చినావు?
దా, దా.
అమ్మ అక్క
ఏడరా ఏడరా? అమ్మో నా బిడ్డ ఎట్ట పడిపోయింది ఇగో. అమ్మో రాధా రాధా రాధా, అమ్మ నా బిడ్డ ఎట్ట పడిపోయింది ఇగో, ఏడ కుట్టిందిరా? అయ్యో నేను ఎట్లా వచ్చి అమ్మా ఇగో కాలుకి ఏడ కుట్టింది ఇచ్చి నేను అద్దన కొద్ది నేను చెప్పినా మీరు చెప్తే కూడా వినరు.
కాలు కాలికి
రాధా నా బిడ్డను ఎట్ట బతికించుకోవాలి? అది ఎంత పొడుగుందిరా పాము? చిన్నదా పెద్దదా? అమ్మో నా బిడ్డను ఎట్ట బతికించుకున్నావు?
కొంచెం పెద్దది.
అమ్మో అమ్మో ఏమైంది? ఎట్లా బతికించుకోవాలిరా? రాధా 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 రాధా, అమ్మ రాధా, అసలు ఎట్లా ఎట్లా బతికించుకోవాలిరా?
రాక లేక నీళ్ళు గిన్నె
బొబ్బులుగా నీళ్ళు కాదురా, ఇగో గా పాముల మల్లన్న ఉన్నాడు చూసినావా? ఆ మల్లన్న దగ్గరికి పోయి రమ్మని పప్పు పంచరు పో. రాధా రాధా, మళ్ళీ ఎత్తలేదు ఏమన్నా.
అమ్మో స్వామి, అమ్మో స్వామి, స్వామి.
ఎవరురా నువ్వు? ఏం కావాలి నీకు?
అమ్మ అక్కకి పాము కుట్టింది స్వామి, రారి మా అమ్మ పిలిచింది.
పాము కుట్టిందా? ఈ ఏర్లు ఈ ఆకులు అందుకే తెంపుతున్నా. వీటితో ఎంత పామునైనా సరే, ఎంత పెద్ద తేలు కుట్టినా సరే విరుగుడు ఇవే. నువ్వేం బాధపడకో, పా పా నడు.
సరసం స్వామి తొందర రారి. అమ్మో రా స్వామి, రా స్వామి.
నువ్వేం బాధపడకురా. ఎక్కడా?
రాధా రాధా, అబ్బా స్వామి రారు స్వామి, బాజు మీ కాలు మొక్కుతా స్వామి, నా బిడ్డను కాపాడు స్వామి.
ఏమైందిరా? సరే అమ్మా, బాధపడకు బాధపడకమ్మా, నేను చూసుకుంటా.
నా బిడ్డ పాము కుట్టిందంటే ఏం పాము నాకు అర్థమైతే లేదు.
ఎక్కడ ఏ కాలు కుట్టింది? ఏ కాలు కుట్టింది?
ఏమో ఈ కాలుకి కావచ్చు స్వామి, ఈడు ఉందిగో చూడండి స్వామి.
ఈ కాలికి
అవును నిజమే. ఆగు ఆగురు ఆగురు ఆగురు.
స్వామి ఎట్లనే చేసి నా బిడ్డను కాపాడు స్వామి. అమ్మో నా బిడ్డకి ఏమన్నా అవుతుంది కావచ్చు.
అరే ఏం పాము కుట్టిందిరా?
పాము.
అవుమా అమ్మా, ఎంతసేపు అవుతుంది?
ఓ గంట సేపు అవుతుంది కావచ్చు స్వామి కుట్టి.
గంట సేపు. గంట సేపు అంటే 10,000 అవుతాయి.
10,000 పోని 20,000 పోని స్వామి, ఎట్లనే చేసి కాపాడు నా బిడ్డని
అయితే సరే ఓకే. నా మంత్రదండం ఈ ఆకుతోటి విషాన్ని విరుగుడు చేయించాడు.
స్వామి, కాపాడు స్వామి.
పోతుంది, బయటికి పోతుంది, విషం పోతుంది. చూసావా ఆకు ఎలా కలర్ మారుతుందో?
అవును స్వామి మారుతుంది కరెక్టే.
ఓ బయటికో ఓ.
ఓ రాధా రాధా లేవే, లేవలేదు స్వామి, లేవలేదు, లెత్తలేదు, ఏమన్నా అవుతుంది కావచ్చు స్వామి నా బిడ్డకు.
ఏమన్నా లేచిందా చూడమ్మా, చూడు. లేదా? ఏం లేదు, ఈ ఆకుతోటి మనం ఒక గంట సేపు ఇట్లా అన్నాం అనుకో, నీ బిడ్డ లేచి కూర్చుంటుంది. నువ్వు టెన్షన్ తీసుకోకు, అర్థమైందా?
ఏమో స్వామి నాకైతే ఏం అర్థమైతే లేదు, నా బిడ్డ ఏమవుతుందో ఏమో స్వామి.
అరే అర్థమైంది కదా, ఈ ఆకు తీసుకో. అంటనే ఉండు, అంటనే ఉండు, అంటనే ఉండు.
రాధా రాధా లెత్తలేదు స్వామి, మీరు ఏమైనా తొందరగా చేయండి స్వామి, నా బిడ్డకి ఏమన్నా అవుతుంది కావచ్చా?
చెప్తున్నా నువ్వు బాధపడకు. కాలు అట్నే అను.
రాధా రాధా లెత్తలేదు స్వామి,
ఓ విషయం దిగుతుంది, లేస్తుంది లేస్తుంది.
ఏమైతే లక్ష్మి పాము కుట్టిందంట కదా.
లెత్తలేదు స్వామి. అమ్మ పిన్ని పాము కుట్టింది పిన్ని నా బిడ్డకు.
నీ పిస పాడుగాను ఈ రోజులలో ఈ పిసని మాటలు వింటావా? తాగుతాడు, ఎవరు తాగుతాడు?
కూర్చోన్నా.
అనకు పిన్ని, అనకు, నా బిడ్డను బతికిస్తుండు, నా
ఏ నువ్వు
అరే
బిడ్డను బతికిస్తుండు
దాఖలా
నీ ఎంతమందిని
పిన్ని, అనకు
మంచిదానా నువ్వు?
బతికిందో తెలుసా నీకు?
పిన్ని,
నువ్వు భలే గీ మాట్లాడుతున్నావు, నువ్వు
నా బిడ్డ
నీ ఇష్టం అమ్మా, నీ ఇష్టం, నాకైతే తెలియదు, చెప్తున్నా.
భలే చేస్తున్నావు. లే, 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 లే,
నీ ఇష్టం, నాకైతే తెలియదు.
అయ్యో స్వామి ఏమనుకోకురు స్వామి, నా బిడ్డని.
మీ ఇష్టం, మీ ఇష్టం, మళ్ళీ పోరు మీరే. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో మొత్తం. ఇంకా పాములు తేలేమన్నా కుడితే హాస్పిటల్ పట్టుకపోర్రి. ఇట్లా మంత్రాలు వేయిస్తాం, గజ్జెత్తాం, మేము అద్దిద్దుతున్నాం, కాపాడుతాం అంటే పిల్లలకి ఏమన్నా చచ్చిపోయే అవకాశాలు ఉన్నాయి. అర్థమైందా? పోయి హాస్పిటల్కి పోయి ఇంజక్షన్ చేపిస్తే ఎంత తొందరగా పట్టకపోతే అంత సేఫ్ జోన్లో ఉంటారు. సో ఇట్లాంటివి నమ్మకోకుర్రి, పిస పిస కాకుర్రి. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
అక్క, మీ బర్రె దొడ్డికి తీసుకొచ్చినవేంది?
మా అమ్మ గడ్డి బర్రెలకు వెయ్యమన్నది, వేసిపోదాం అంతి.
ఈ బర్రె దొడ్డి అంటే నేను రాకపోతు.
ఏమైంది మా బర్రె దొడ్డికత్తే?
అంబో, మీ బర్రె దొడ్లా పాముందని మా అమ్మమ్మ చెప్పింది, అందుకే ఏడికి రాను నేను.
రోజొచ్చి బర్రెలకు నేను గడ్డెత్తున్నా, నాకు ఒక్కసారి అన్నా కనబడలే, నీకు కనబడుతుందా?
అంబో అక్క, నాకు పాములంటే మస్తు భయం. అంబో, నేను ఏడికి రాను, నేను ఇంటికి పోతా.
రాధా నీకేమన్నా పిచ్చా? ఇక్కడ పాములు లేవంటే గడ్డేసిన వాళ్ళే నీతో నేను సుదత్తా అంతి.
రాధ మొద్దు లెక్క నిల్చున్న బదులు నాకు సాయం చేయొచ్చుగా.
అంబో అక్క, అక్క గడ్డి నేను ముట్ట, ఆ గడ్డిలో పాము ఉంది, అంబో కాటెత్తుంది నన్ను, అప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది?
నన్ను కుట్టని పాము నిన్నే కుడుతుందా? వచ్చి.
అక్క అదైతే నిజమే, నిన్ను కుట్టని పాము నన్ను ఎట్లా కొడితే నీకు సాయం చేస్తా.
రాధా నాకు కొంచెం దూపైతుంది, ఇంటికి పోయి నీళ్ళు ఎత్తా, నువ్వు ఇక్కడ ఉండు కొంతసేపు.
అంబో అక్క నేను ఇక్కడ ఉండ, నీతోటి పాటే వస్తా, పాము వచ్చి నన్ను కుడితే నా పరిస్థితి ఎట్లయితే నీతోటి వస్తా పా అక్క.
రాధా ఇక్కడ పాములు లేవని ఎన్నిసార్లు చెప్పాలి? నేను నీళ్ళు పట్టుకుంటా ఉండు, ఒక నిమిషంలో పట్టుకొస్తా.
అంబో ఈ అక్క అయితే నన్ను ఇక్కడనే వేసి పెట్టిపోయింది, ఆ పాము వచ్చి నన్ను కుడితే ఎట్లా నా పరిస్థితి?
అబ్బా రాధ ఒక్కతే ఉంది కదా, రాధను ఆట పట్టిద్దాం. హాయ్ రాధ, ఒక్కదానివి ఇక్కడ ఏం చేస్తున్నావు?
బిందక్క అలాగే అక్క నీళ్ళు తాగడానికి పోతే ఇక్కడ గడ్డిలా పాములు ఉన్నాయి, అక్క తీసుకొని పో అంటే నన్ను ఇక్కడనే వేసి పెట్టి పోయింది అలాగే అక్క.
అబ్బా రాధకి పాములు బాగా భయం ఉన్నట్టున్నాయి, రాధమ్మని ఆట పట్టిస్తా. రాధా ఇక్కడికి నువ్వు ఎందుకు వచ్చినావు? పెద్ద పాములు, చిన్న పాములు, నడిపి పాములు కూడా ఉన్నాయంట.
అంబో అక్క ఇక్కడ చిన్న పాములు పెద్ద పాములు అన్ని పాములు తిరుగుతాయి, నా సోబతుకుండవు అక్క ప్లీజ్ అక్క.
అమ్మా నేనెందుకుంటా, నువ్వు చాక్లెట్లు బిస్కెట్లు తిన్నప్పుడు నాకు ఇయ్యమంటే ఇచ్చినావు ఏమన్నా?
అక్క అక్క ఇంకోసారి నేను చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ కొనుక్కుంటప్పుడు నీకే ఇస్తాను, నేను ఒక్కటి కూడా తినక్క ప్లీజ్ అక్క, ఇక్కడ ఉండవు అక్క ప్లీజ్ ప్లీజ్.
రాధమ్మకు అక్కడేమో మెసులుతుందిదా చూద్దాం. అమ్మకు అక్కడేమో మెసులుతుంది. అమ్మో పాము! ఏ పాము కాదు, తొండ తొండ.
అక్క తొండని పట్టుకొని పాము పాము అని భయపడేసిన, మస్తు భయపడ్డా.
రాధా నాకు టైం అవుతుంది, మా మమ్మీ వస్తుంది ఇప్పుడే, నేను పోతున్నా బోల్దనుకోవాలి.
ఈ అక్క సోబతుకుంటుందంటే ఈ అక్క కూడా పోయింది బోన్లోకుంటాని. ఇప్పుడు నా పాము వచ్చి కుడితే నా పరిస్థితి ఏంటిది ఇక? ఇక్కడ ఏమో కుట్టింది.
మా అక్క గప్పుడు పోయింది, ఇంకా అత్తలే. చూసాను అత్త. మాకెక్కున్నది. ఓ రాధా కింద పడిపోయింది ఏంది?
రాధమ్మ రాధమ్మ లే రాధమ్మ రాధమ్మ, వీళ్ళ అమ్మమ్మని పిలుచుకొస్తా ఇక్కడికి.
తీసుకుపోతామమ్మో నీ బ్యాంచిని. రాధా ఏమైంది? రాధా నువ్వు గింత దూరం ఎందుకు వచ్చినవే రాధా? అయ్యో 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 రాధా.
రాధేది? రాధ ఇక్కడనే ఉంటాననే కదా. రాధ వాళ్ళ ఇంటికి పోయి రాధ పని చెప్తావు.
అయ్యో అయ్యో ఈ పిల్లకి ఇట్లా అయింది ఎట్లా? మోని పంచని నిన్ను అక్కడ దాకా కోళ్ళు తీసుకుపోయారు రాధా. నువ్వు ఎక్కడ ఎట్లా పోయినవే రాధా? నువ్వు అంత దూరం ఎట్లా పోయినవే? అయ్యో రాధా, అయ్యో రాధా, నీకు పాము కుట్టింది, అది ఇప్పుడు మంచి కావాలంటే ఏం చేయాలి? మన ఊళ్ళో పాములైన ఉండే పంచ నేను తీసుకొస్తాం. అమ్మో నీ పంచ, అమ్మో నీ పంచనే.
ఛీ, నీ అవ్వ, ఈ మధ్య ఏ ఊళ్ళల్లో పోయినా ఏడికైనా కానీ ఒక్క పాము కనబడతలేడు, ఎవడు పాము పిలుతలేడు, ఏం చెత్తలేరు. ఆ చెట్లు బిట్లు అన్నీ తీసిన కాంచరి ఎవ్వని ఇంట్లో పాములు పడతలేవు. ఇక నేనే నాలుగైదు పాములు తీసుకుపోయి అందరి ఇంట్లో ఎట్లేస్తా వేసిన అనుకో, మొత్తం అంగడంగడ అయితే మళ్ళీ నేనే పోయి తీసుకొచ్చుకుంటా.
అయ్యో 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 అన్న అన్న పాములు అన్న, మా మామరాలు పాము కుట్టింది కొంచెం జర అచ్చి చూస్తురా అన్న, మా మామరాలకి ఏమవుతుందో ఏమొస్తుందో రా అన్న, పుణ్యం ఉంటుంది
భూమి మీద పాము పుట్టిందంటే నాకు పట్టరాన సంతోషం ఉంది. అత్తున్నా అత్తున్నా కానీ ఇక్కడ
అన్న, రా అన్న ప్లీజ్ అన్న, రా అన్న, రా రా.
ఏ రాధాలే, అక్కడ ఉండమంటే దున్నపోతు లెక్క వచ్చి పండుకున్నావా? నువ్వు అక్కడ ఉంటా అన్నావు, ఇక్కడికి వచ్చినావు పండుకున్నావు. మీ గిదేనా నాయ? మీ అమ్మమ్మని పిలుచుకరాపో. ఏ పోరి, నువ్వు లెత్తావా గిదచ్చి కాలు వల్ల?
ఏం పుట్టిందో నా మామరానికి కాలుతా అంటున్నావు? నా మామరాలకి పాము కుట్టిందని నేను బాధపడుతున్నా అన్న. చూడు అన్న, నా మామరాలను చూడు,
మా గడ్డిలో పాముంది పాముందా అని రాధమ్మ చెప్పింది, కానీ నేను ఏం పట్టించుకోలే. రాధమ్మ గుట్టింది. ఇప్పుడు
పాములన్న చూడు మా మామరాలని.
చూస్తున్నా చూస్తున్నా,
సుత్తున్నా ఏమైనా చేసేది ఉందా?
చేస్తావు.
పాము కుట్టింది మందిరా అంటే అనుకుంటే ఇంకా పాము వెళ్తున్నావా ఇంకా? చూడు
ఓ మిస్ అయినా, పామును విలువద్దు, పాము కాటేసింది కదా. ఇప్పుడు చూడు పాము విషయాన్ని ఎట్లా తీసేస్తాను.
ఏం చేస్తున్నావురా? గా కాళ్ళని కుక్క వరుకుతున్నట్టు వరుకుతున్నావు.
కుక్క కొరికినాడు కొరికితే పిక్కలేసిపోతుంది. విషం తీస్తున్నా, విషం విషం ఆవు.
అసలు నువ్వు పాములకు విరుగుడు ఇచ్చాను అయినా ఎవరైనా గట్నే విరుగుడు ఇస్తాడా?
విరుగుడు అంటే ఇంతవరకు ఎప్పుడు ఎవరిని కాటెత్తే చేయలే, కానీ పాములు పట్టిన కానీ నాకు విషయం తీసుడచ్చు. ఎందుకంటే సినిమాలో చూసిన హీరోయిన్కి పాము కాటేసినట్టే హీరో కూడా జిగ్ జిగ్గా ఉరికొచ్చి ఇటు పట్టుకుని అన్నప్పుడు పిసుకని వస్తాడు. రక్తం కక్కిన వెంటనే హీరోయిన్ లేచి చిక్క నాకు వేసుకోదా. ఓ మస్తు చూసినా.
నీకేమైనా పిచ్చారా? అది సినిమా, ఇది జీవితం, ఇది నిజంగా పాము, నా మనవరాలు.
సినిమా జీవితం ఒకటి కాదా? అయితే నాకు తెలియదు, కానీ మా తాత చెప్పిండు దారం కట్టాలంట. ఏడ పాము కాటేస్తే దానిపైన దారం కట్టినాం అనుకో, ఆనే రక్తం సరఫరా ఆగిపోతుందంట. హాస్పిటల్ తీసుకుపోవాలి ఇక, నాతోని కాదు. ఇక దారం తేపు, దారం కడదాం.
ఈయన పాముల పట్టటైనా కాదు పెద్దమ్మ, పాములు పట్టేటోళ్ళ దగ్గర పీకుంటది.
ఆగో షిట్టి, నా దగ్గర పీకలేదు అనుకుంటున్నా? పీక నా దగ్గర కూడా ఉంది. అయ్యో ఏనో వేని దారిలా. అయ్యో అది లేకపోయినా మస్తు వీక్తా నేను అని చూడు నేను.
మీరెందుకు ఇక్కడ ఉన్నారు? రాధమ్మ ఎందుకు అక్కడ పడుకుంది? ఇక్కడ ఏంది?
ఏ పిల్ల, నా మామగారికి పాము కుట్టింది.
అయ్యో, పాము కుట్టిందా?
అయ్యో మా దోస్తుకు పాము కుట్టింది, రాధమ్మకు పాము కుట్టింది.
ఆగురి, ఎందుకు ఎడుతురు? నేను ఉన్నది ఎందుకు? కాపాడడానికైనా. ఇంకో గంటకైనా కాపాడతా కానీ అంత కాగురి, ఇంకా కాపాడతా ఆగురి.
అయ్యో, ఎందుకు ఇక్కడ ఉంచిర్రు? హాస్పిటల్కి తీసుకుపోతేంది? మా దోస్తుని హాస్పిటల్కి తీసుకుపోరు.
ఏందే ఈ హాస్పిటల్ పట్టుకుపోవాలని మాకు తెలియదా? ఈయన మంచి చేస్తా నేను పట్టుకొచ్చిన.
మీరందరూ బాగా ఎడుతురు కదా. మా తాత గప్ప ఎప్పుడో మంత్రం చెప్పిండు, అది కొంచెమైనా గుర్తుంది. నేను మంత్రం ఎత్తా, ఈ పిల్లలు ఎత్తా చూడు. రాధమ్మ ఒక్కసారి లేవమ్మా, రాధమ్మ పాము కాటేసిందమ్మా.
నీకన్నా పిచ్చా? ఆ సినిమా పాట పాడుతున్నావు, మంత్రం ఏమంటే?
వరక్ నాకు తెలియదా మంత్రం ఏదయ్యానో? ఇదే మంత్రం, అది సినిమాలో పెట్టుకోరు. నా మంత్రమే సినిమాలో పెట్టుకోరు, అదేనా? ఇప్పుడు వాడు మనకు. రాధమ్మ.
మీకేమైనా పిచ్చా? రాధమ్మకు పాము కుట్టిందని మేమనుకుంటే మీరు నవ్వుతుర్రా?
చీ, ఇదంతా నా వల్లనైంది. గడ్డి కాడికి తీసుకుపోతే మంచిగా ఉండు రాధమ్మ.
అయ్యో, రాధమ్మకి గడ్డికాడ కుట్టిందా పాము?
అవునే అవునే నిజమే. దీంతో పోయింది, ఆ పాము కుట్టింది దీనికి.
మీకేమైనా పిచ్చా? లబ్బర్ పాము నేనే వారేసిన.